పొలిమేరలో కూర్చున్న మహాశక్తి నల్లపోచమ్మ తల్లి కాబట్టి ఈ ఊర కుక్కలు ఉంటాయి కదమ్మా, కొన్ని అకాల మరణాలు, ఈ ప్రేతాత్మలు, దుష్ట శక్తులు వస్తాయి కదా, అమ్మ రూపాన్ని చూసే భయపడతాయి అనమాట నల్లపోచమ్మ తల్లిని.
అవును.
అందుకే పొలిమేరలో నల్లపోచమ్మ తల్లి వేప చెట్టు ఉండాలి అంటారు. వేప చెట్టు ఉంటే అమ్మున్నట్టే ఆడ.
హుహుహు.
ఎందుకంటే ఆమె పుట్టింది, పెరిగింది, చేసింది అంతా వేప చెట్టు కింద.
ఓకే.
తండ్రి వదిలిపెట్టి వెళ్తాడుగా.
హ్మ్.
తెలంగాణలో వేప చెట్టును ఎందుకు పూజిస్తారు గమనించండి.
ఓకే.
తండ్రి ఆ రోజు అమ్మని వేప చెట్టు కింద వదిలిపెట్టడం చేత అమ్మ ఇల్లు అదే కాబట్టి ఏ వేప చెట్టుకు బొట్టు పెట్టినా వస్తుందమ్మా అనేది మన దగ్గర పాటలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అదేందో మీరు బాగా గమనించి చూడండి అమ్మా, విశిష్టత. ఏ గుడిలో చూడండి వేప చెట్టు ఉంటుంది ఖచ్చితంగా.
ఉంటుంది. అవును.
ఆ వేప చెట్టుకే మనం పూజలు పురస్కారాలు చాలా.
చేస్తా.
నిన్నగా మొన్న పూజకి వెళ్ళాం మేము ఒక ప్రాంతంలో.
హ్మ్.
ఒక వేప చెట్టులో మూడు శక్తులు కొలువై ఉన్నాయి. ముత్యాలమ్మ, తర్వాత సంతాన లక్ష్మమ్మ, తర్వాత ఎల్లమ్మ తల్లమ్మ.
హ్మ్.
చెట్టు ఇలా ఉండి ఇలా మూడు పాయలు అయింది. ఇంత కింద లావు కండ, మూడు ఇట్లా ఉండి మధ్యలో ఒక శక్తి.
ఆహా! ఓహ్!
అయితే ముగ్గురు ఉన్నారని ఆ అమ్మకి కళ్ళలో కనబడతారంట.
ఆ!
కానీ ఆ అక్కడ ఉన్న భక్తురాలకి, ఆ భక్తురాలకి ఆవిడ ఇష్టంగా పూజించుకుంటుందంట.
ఎవరికి? ఆ ప్రాంతంలో ఉన్నవా? హ్మ్.
కానీ ఆమెకి ఏ దేవుడు ఎవరో తెలియదట. నా కలలో వస్తుంది, నేను పూజిస్తా స్వామి అంతే, కానీ నేను ఏమి గుర్తుండదు నాకు, దీపం పెట్టమంటారు, దీపం పెడతా చేస్తా అది అని ఒక ఫ్యాక్టరీ అది.
హుహు.
నేను పోయి మనం వివరించా ఈ విధంగా ఉందంటే ఆమె ఎంత ఆనందపడుతుందంటే, ముగ్గురమ్మలు ముగ్గురమ్మలు అని కలలో వస్తుంది, కానీ ముగ్గురమ్మలు ఎవరో తెలియదు స్వామి, మా పరిస్థితి ఇలా ఉంది చూసారా అని అంటమ్మా.
ఆ!
వేప చెట్టులోనే అంత అర్థం ఉంది.
ఆ!